మార్కెట్లో అతని క్రేజ్ చూస్తుంటే మెంటల్ వచ్చేస్తుంది. ఇప్పుడు OG సినిమా టికెట్ల గురించి చెప్పాలంటే ఈ ఒక్క డైలాగే చాలేమో. అన్న ఒక్క టికెట్ ప్లీజ్, ఈ మాట ఇప్పుడు థియేటర్ల వద్ద అభిమానుల నోటి నుంచి విని చాలా రోజులైపోయింది. Pawan Kalyan OG cinema craze Telugu రాష్ట్రాల్లోనే కాదు, వరల్డ్ వైడ్ సందడి కనిపిస్తోంది. దశాబ్దాలుగా ఆయన సినిమాలకు ఉన్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని అభిమానుల్లో ఆయన పట్ల ఉన్న ప్రేమ, ఉత్సాహం ఎంత గొప్పదో OG ticket bookings మరోసారి అందరికీ అర్థమయ్యేలా చెప్తున్నాయి. OG సినిమాకి టికెట్ సంపాదించడం అంటే అది ఒక చిన్నపాటి యుద్ధం చేసినట్లే. అది వచ్చాక ఫ్యాన్స్ కిక్ మామూలుగా లేదు. ఒక అభిమాని బెనిఫిట్ షో టికెట్ను దాదాపు 1.30 లక్షలకు కొనుగోలు చేశాడు. మరొకడు ఫస్ట్ టికెట్ 5 లక్షలకు కొన్నాడు. విశ్వనాథ్లో మొదటి టికెట్ 1.12 లక్షలకు వెళ్ళింది. ఇవన్నీ చూస్తుంటే పవన్ పై అభిమానుల్లో ఎంతటి పిచ్చి ప్రేమ ఉందో అర్థమైపోతుంది. పవన్ కళ్యాణ్ అంటే అభిమానులకు ఒక ప్రత్యేకమైన అనుబంధం. ఆ అనుబంధాన్ని తెరపై చూడడానికి వాళ్ళు ఏమైనా చేస్తారని ఈ టికెట్ల కోసం పడుతున్న పాటలు తెలియజేస్తున్నాయి. ఏపీ, తెలంగాణలో మొదటి కొన్ని రోజుల షోలు, ముఖ్యంగా ప్రీమియర్ షోలు ఓపెన్ చేయగానే నిమిషాల వ్యవధిలోని టికెట్లన్నీ మాయమైపోయాయి. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఐమాక్స్ స్క్రీన్స్ టికెట్లు కేవలం 2 నిమిషాలలో అమ్ముడైపోవడం ఈ క్రేజ్ కు అంతర్జాతీయ స్థాయిలో ఉన్న గుర్తింపును తెలియజేస్తుంది. OG cinema advance bookings తోనే 100 కోట్ల మార్క్ అందుకునేలా కనిపిస్తోంది. విడుదలకి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ తో రికార్డులు సృష్టిస్తున్న ఈ చిత్రం పవర్ స్టార్ స్టామినాకు మరోసారి నిమిస్తోంది. ఓవర్సీస్ లో $3 మిలియన్ మార్కును సులభంగా దాటేయడం, తెలుగు రాష్ట్రంలోని థియేటర్స్ అన్ని హౌస్ఫుల్ ఫోటోలతో కలకల్లాడిపోవడం చూస్తుంటే దర్శకుడు సుజిత్ రూపొందించిన ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాకు ఎలాంటి అద్భుతమైన ఓపెనింగ్స్ రానున్నాయో అర్థమైపోతోంది. మొదటి రోజు రికార్డులను తిరగరాయడానికి OG సిద్ధంగా ఉంది. అభిమానుల తాకిడి ఎక్కువ అవడం వల్ల అదనపు షోలు, టికెట్ ధరల పెంపునకు ప్రభుత్వ అనుమతులు కూడా లభించాయి. OG cinema టికెట్ల కోసం జరుగుతున్న ఈ యుద్ధం చూసి వింటేజ్ పవన్ కళ్యాణ్ రోజులు గుర్తొస్తున్నాయంటున్నారు అభిమానులు. అప్పట్లో ఖుషీ సినిమా కోసం ఇలాంటి యుద్ధాలు జరిగాయి. మొత్తానికి తెలుగు రాష్ట్రాలు ప్రస్తుతం OG కంట్రోల్లోకి వెళ్లిపోయాయి.